నాకు ఇల్లు లేదు, ఇంటి లేదు.
ఎవరమ్మా ఎవరన్నారమ్మా ఎవరన్నారు?
ఆయన అంటాడు, ఆయన అంటాడు, ఆయన దొబ్బేసుడు మనిషికో దీనికో అయ్యా చేసుకున్నానంటే ఏం చేస్తున్నాను?
వీడియో
నువ్వు ఇక్కడ ఉన్నదా, నీకున్నదా, నీ భూమి ఉన్నదా, నీ జాగున్నదా, నీ ఆకులు ఉన్నదా, ఏమతో చెప్తావు చెప్పుకోపో, ఏడపిల్లైతే కాపు కేసు రాయని అని అని వారం కాంచెలు బండి పెట్టనిత్తలేడు.
ఎవరు బెటర్ చేయండి?
ఆధారం పెట్టనిత్తలేడు. అసలు నేనేం లేదు, నీ అయ్య సంపాదించిందా, నీ అమ్మ సంపాదించిందా, ఎవరి దొరకని పెడతాను, ఎందుకు పెడతాను అని బండి దొబ్బేసుడు, గుంజి చేసుడు.
ఇప్పుడు మీరు మీ బండి బండి అమ్మ అప్పుడు నువ్వు రోడ్డు మీద పెట్టినట్టు పెట్టినావు, కొంచెం దాటితే కొంచెం దాటితే మిమ్మల్ని బెటర్ చేయరు.
మరి రోడ్డు మీద పెట్టని ఎదుకొచ్చి పెట్టుకుంటా బండి పెట్టుకుంటారంటే అసలు పోయి బండి మీద పెట్టుతాను.
ఇప్పుడు మీ ఇప్పుడు నువ్వు నువ్వు బండి ఇటు కొంచెం ఇప్పుడు ఎవరో చూద్దాం.
అగో వాళ్ళు వాటర్ can తెచ్చుకొని పెట్టుకుంటారు.
ఎవరు
అసలు అగో వాళ్ళ షాపోళ్ళు వాళ్ళు ఎట్లా పడితే అట్లా తిడతారు.
ఓకే పెట్టుకుంటారు వాళ్ళు పెట్టుకుని. ఇప్పుడు నిన్ను ఇక్కడ ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఇక్కడ నువ్వు ఉండవాటి?
నేను ముప్పై సంవత్సరాలు చాలు నేను ఇక్కడనే ఉండమంటే ముప్పై సంవత్సరాలు బాంబులగడ్డ బ్లాస్టింగ్ అయినాక సంవత్సరానికి వచ్చిన క్యాండిల్ ముట్టించుకొని ఒక్కదానే యాప చెట్టు కింద పెట్టుకొని అమ్ముకుంటానా.
ఇక్కడ నేను ఉండవాటి.
నాకు ఇల్లు లేదు, ఇరవట్లేదు, కరెంటు బిల్లు కట్టుకోవాలి, ఇల్లు కిరాయి కట్టుకోవాలి. నాకు వద్దన్నా మీ దండం పెడతాను, నా కోసం ఉంచుకోకుండా అన్న అంటే కూడా ఇంటలేరు. ఒకరు కొబ్బరి బొండ అన్నప్పుడు ఒకరు మా బండి పట్టి ముందుడు ఎక్కడ చెప్తావు చెప్పు, ఏం చెప్తారో చెప్పు.
ఎవరు గుంజింది ఒకసారి చూపి.
అవో ఆయన అవో ఆయన బండి పట్టుకోకుడు.
ఎవరు
అన్నయ్య అమ్మ కొంచెం నేను అన్న అన్న మన చెలుపురు అన్న, ఎందుకన్నా నా కోసం ఉంచుకోకన్నా అన్నా కానీ వాళ్ళు ఇరుతే ఆయన షాపు ఇప్పుడు వాళ్ళకి వచ్చి నేల అవుతుంది,
ఇప్పుడు వాళ్ళ షాప్ వాళ్ళ సొంత బిల్డింగ్ అది. ఏ ఏ షాప్ ఇది? రైతు మిత్ర, రైతు మిత్ర. వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని ఎలా కొడతారా?
నేల అవుతుంది. అసలు అద్దరుడు ఎల్లగొట్టుడే దొబ్బేసుడే ఈడ కాలు తెస్తాడు.
వాళ్ళు ఎలా కొడతారా?
అస్సలు ఇంటలేడు. ఎంత చెప్పినా కానీ రెండు నెలల కాంచెలు కోసం ఉంచుకుంటాను.
అమ్మ మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తారా ఇక్కడ తీయమని? షాప్ వాళ్ళని ఎన్ని సంవత్సరాలు ఇక్కడ మీరు ఇక్కడ ఈ బండ్లు పెట్టుకుని బతకబట్టి?
ముప్పై సంవత్సరాలు అవుతుంది, ముప్పై సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాల నుంచి వెళ్ళి ముప్పై సంవత్సరాలు ఎప్పుడైనా మిమ్మల్ని ఏమైనా అన్నారా?
ఎప్పుడైనా ఇప్పుడే అంటారు వాళ్ళు.
ఈ షాప్ వాళ్ళు మిమ్మల్ని అంటారా?
ఎవ్వరు ఎప్పుడైనా ఇప్పుడే అంటారు.
వాళ్ళ హద్దు ఎక్కడికున్నదో మీకు తెలుసా?
మాకు తెలియదు, మాకు తెలియదు.
అక్కడికే ఉంటుంది వాళ్ళ హద్దు. ఇదంతా ఇది ఇది మున్సిపాలిటీ మన ప్రజలది, ఇదంతా ఇదంతా ప్రజలది. ఓకే, షాపు వాళ్ళు ఏమన్నారో ఒకసారి అడిగి చూద్దాం. చెప్పండి సార్, మీరు వాళ్ళని బెదిరించారంటే ఎందుకు బెదిరించారు? ఎందుకు బెదిరించారు పైసా? మీరు ఎందుకు బెదిరించారు వాళ్ళని? ఫ్రూట్స్ బండి వాళ్ళను.
మాకు వెహికల్స్ వస్తాయి, వెహికల్స్ వస్తాయి, లారీలు వస్తాయి, మా కస్టమర్లు వస్తారు.
ఏ వెహికల్స్? మీరు ఎన్ని ఏళ్ళు ఎక్కడ ఉండబట్టి?
మేము మూడు సంవత్సరాలు అవుతుంది అక్కడ ఉన్న నుంచి షిఫ్ట్ అయ్యాము.
ఎక్కడ ఉండబట్టి? ఈ షాప్ ఎప్పుడు ఓపెన్ చేశారు మీరు?
వన్ ఇయర్ అవుతుంది
ఈ షాప్ ఓపెన్ చేసి వన్ ఇయర్ కాదు, నెల రోజులు కూడా అయితే లేదు. నెల రోజులు కూడా అయితే లేదు. సరే, మీరు ఇక్కడ కిరాయికి ఉన్నారా? మీ సొంత బిల్డింగా?
కిరాయికి ఉంటున్నాం.
మీ కిరాయికి ఉంటారు అంటే అక్కడ వాళ్ళని తీసేయాలని ఏమైనా రూల్స్ ఉందా మీ దగ్గర? చూపిస్తారా కాపీ ఏమైనా మున్సిపాలిటీ నుంచి?
అంటే మేము ఇన్ని లక్షలు పెట్టి కిరాయిలు పెట్టి మేము పెట్టుకుంటాం. మాకు రావడానికన్నా
అంటే నువ్వు లక్షలు నువ్వు లక్షలు పెట్టి కిరాయికి పెట్టుకుంటే వాళ్ళు రోజుకు ఇరవై ముప్పై రూపాయలు
మరి రావ
అంటే వాళ్ళు రోడ్డు
నలభై యాభై
రావడానికన్నా జాగా
మీద ఉన్నారు.
రూపాయలు అమ్ముకునే వాళ్ళకి అయితే తీసేస్తారా మీరు?
ఇప్పుడు అది గవర్నమెంట్ రోడ్డు కదా.
నువ్వు లక్ష పెట్టుకోవచ్చు, కోటి వేసుకో, నువ్వు కోటీశ్వరుడు కావచ్చు.
అక్కడ కట్టారు కదా సార్.
ఆ బుచ్చగాలు ఆ బుచ్చ రోడ్ల మీద పనులు పెట్టుకుని ఆ బుచ్చగాలను మీరు ఎవరు?
ఆహా, వీళ్ళ వీళ్ళకి అక్కడ పళ్ళ బండ్లు వాళ్ళకి కట్టించారు కదా అక్కడ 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 అగో
మీరు ఎవరికి ఎవరు చెప్పడానికి?
మీరెవరు చెప్పడానికి? మీరు మున్సిపల్ కమిషనరా?
మీరెవరు చెప్పాలి?
మీరు ఏమైనా ఎమ్మెల్యేనా? మీరు ఎక్కడ కౌన్సిలరా? మీరెవరు వాళ్ళని తీసేయడానికి? ఎవరు మీకు ఏం అధికారం ఉన్నది?
షాపు యాజమాన్యం నుంచి మాట్లాడతా.
షాపు యాజమాన్యం కూడా వాళ్ళని తీసేస్తావా?
ఆ, ఆ.
నీ బండి ఎక్కడ పెట్టావు?
ఏది అక్కడ ఉన్నది?
నీ బండి అక్కడ నుండి పెట్టావు మరి ఎక్కడ నీది?
నా నాదే అడ్డా అది. నా నా షాప్ ముందే,
ఒక్కసారి చూపిస్తురా.
అది మే అది Government road.
నా షాప్ ముందు.
ఏ కమిషనర్ ఫోన్ కొట్టు, కమిషనర్ ఫోన్ కొట్టు, తమాషా కమిషనర్ రమ్మను, కమిషనర్ రమ్మను.
కొట్టండి కొట్టండి కొట్టండి.
నీ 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 ఆర్డర్ ఎక్కడ ఉన్నది? ఇక్కడ ఇక్కడ నీ హద్దు నాది పెట్టుకున్నావు. ఏ అమ్మాయిట్రా, ఓ అమ్మాయిట్రా, ఇక్కడ నీ హద్దు నాది పెట్టుకున్నావు అవునా కదా? నువ్వు కాయభాష చెప్పండి. ఇక్కడ నీది భూ, ఇక్కడ నీది, ఇదంతా నాది అనుకున్నప్పుడు మీకు తీసి ఇక్కడ పెడుతురా, ఇక్కడ ఏడు పెట్టుకుందిరా, ఇక్కడ పెట్టుకుందిరా, ఈ ఈడ పెట్టుకుందిరా.
తప్పిచ్చుడు, కమిషనర్ తప్పిచ్చుడు. ఈ బండి తీపిస్తేనే ఇల్లుకి పన్ను కడతా, ఈ బ- ఈ బండి తీపిస్తేనే ఇల్లు పన్ను కడతా, లేకపోతే కట్టుదే కడతా, నాకు అవసరమే లేదు. అయితే ఆ మోసం ఈ దండం పెడుతుంది, కాలు మొక్కుతారన్నా అది కూడా అన్నా కానీ అస్సలు వినుడు లేదు. ఆ?
ఎవరు చెప్పారు?
కమిషనర్
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు మీరు?
నేను ఇల్లు పన్ను కడితేనే
ఏమని చెప్పినావు నువ్వు? కమిషనర్కి ఏమని చెప్పుకొని బంధువే కావచ్చు, కమిషనర్ బంధే కావచ్చు, నువ్వే నువ్వే కోటీశ్వరుని ఉండి నువ్వే కోటీశ్వరుని ఈ వీళ్ళ పొట్టలు కొడతావా? అమ్మాయి కానీ నువ్వు కోటీశ్వరుని కావచ్చు, కానీ ఈ పొట్టలు కొడతావా?
అది కాదు, ఆల్రెడీ ఆడ షెడ్డులు కట్టి ఉన్నాయి. నీకు అర్థం కాదు, ఆడ షెడ్డు కట్టి ఉన్నాయి అక్కడ బస్ స్టాండ్ కదా.
ముప్పై సంవత్సరాల నుంచి ఉంటాను. ఎక్కడ నువ్వే అక్కడ వడగొట్టుకో, మరి తీసుకోపో.
మరి కేటీఆర్ ఆల్రెడీ ఓపెన్ చేసిండు.
నువ్వు కేటీఆర్ కాదు, గీటీఆర్ కాదు, వీళ్ళని తీసుకుపోయి అక్కడ పెట్టు.
అది కాకుండా వీళ్ళు కాకుండా ఇంకోళ్ళు బతుకుతారు ఆడ పోయి.
అమ్మా అమ్మా, భూపాలపల్లిలో ఎమ్మెల్యే మండ్ర సత్యనారాయణ వీధి నియోజక మంత్రుడు మండ్ర సత్యనారాయణ వీధి.
ఇప్పుడు దాదాపు ఆడ షెడ్డులు మొత్తం తయారు చేసి వీళ్ళ వల్ల పెట్టినారు. ఆడ వీళ్ళు కాకుండా ఇంకో బీదోడైనా బతుకుతాడు కదా.
అన్నాడు అయ్యా, మొన్న అన్నాడు, మొన్న అన్నాడు.
అమ్మ చెప్పు, మీరు మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు మాకు అవి కావాలి అంటారు, ఆడికి పోడు.
ఎమ్మెల్యేకి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ఆడ ఇంకోళ్ళైనా బతుకుతారా బతకరా?
అయ్యా, మాకు అక్కడ రూమ్
వాస్తవానికి ఏంటంటే ఆడ ఎవరో ఒకరు జీవన ఉపాధి గడుపుతారా లేదా?
కట్టాను, అంటే కూడా ఇంటలేడు.
మరిగా ఎందుకు పోతలేరు?
ఆ? ఎవరిని అనుకుంటున్నావు? నీ దొబ్బ నాకు ఆయన అంటాడు కదా, దొబ్బన్నాని రావన్నాని అవ దొరకల్లా కూర్చున్నాడు చూడు, ఆ షాపులో ఉన్న దొర
ఎవరంటారు? ఆ షాపులు ఉన్నాయా? ఓకే, ఆయన కంప్లైంట్ చేస్తారు రేపు పొద్దుగాల. కమిషనర్ పోలీస్ కంప్లైంట్ చేయి.
అసలే లేదు. బండి తెచ్చుకొని ఈడ పెట్టుకొని గాడ దొబ్బుడు. నేను అయ్యా దండం పెడుతున్నా.
అలా చెప్పు. ఇక్కడ రోడ్డు మీద బతుకుతారు, రోడ్డు మీద బ్రతికే వాళ్ళు షాపులో దూరం కొడితే ఎక్కడ చెప్పే.
ఆ?
అది కరెక్ట్ కాదు. వాళ్ళు రోడ్డు మీద బండ్లు పెట్టుకొని పుట్ట తిప్పల కోసం కదా, వాళ్ళు ఎట్లా దూరం కొడతారు?
ఎస్,
వీళ్ళకు కూడా ఇల్లు కూడా కడతారు, రోడ్డు ట్యాక్సీ కడతారు.
ఆయన కోటి రూపాయలు పెట్టి నీకు షాప్ పెట్టుకున్నా అంటాడు. కోటి రూపాయలు పెట్టి షాప్ పెట్టుకున్నాడట.
కాదు, పేదల కోసం పేదలు బతకాలి, పేదల కోసం కదా బతికేది. ఆ కోటి రూపాయల కోసం ఆయన షాప్ పెట్టుకుంటే వీళ్ళు వెళ్ళిపోవాలా?
వెళ్ళిపో అన్నా.
అది కరెక్టా?
ఇది అనేది గవర్నమెంట్ ఇది రోడ్డు.
ఈ ఎవరిది
ఇదంతా అన్నా.
గవర్నమెంట్
మరి? ఆయనదా? ఒకసారి ఖాజా బాయ్ సాబ్, ఖాజా బాయ్ సాబ్, ఈ ఆట ఎవరిది?
ఆయన కాదు,
ఈ జాగా ఎవరి మీద?
నేను అన్నా అట్లా కూడా అన్నా, ఇక్కడ దాకా కాదంటే కూడా ఏం లేదు.
మీరు మళ్ళా ఈ జాగా మీద మీరైతే మాట్లాడుతున్నారు.
ఆ? నేను అన్నా
అమ్మా
గవర్నమెంట్ భూమి.
రోజు మా మెదడు తింటారు.
వాళ్ళు
ఈ బేకరీ చేసిన ఈ చేసుడు, ఇది గుంజేసుడు, అది గుంజేసుడు, మాకు పానం
ఇక ఈ షాప్ కూడా అక్కడి దాకా ఆయనదే. ఆ?
వాడు వాడవాడమ్మా గుంజేస్తానికి.
తింటారు.
ఓ రోజు ఏడ్చేదానే, ఎవరి పది రోజు మూడు నెలల కంచెలు బండి పెట్టకుండా
ఏడుపులు అక్క అవన్నీ
ముప్పై ఐదు ఏళ్ళు ఉంటుందమ్మా మాకు ఇక్కడ
ఉంటానా?
కుదరదు.
ముప్పై ఐదు. నా కొడుకు చచ్చిపోయింది, నా మొగుడు చచ్చిపోయింది, నా బిడ్డ చచ్చిపోయింది, నా అల్లుడు చచ్చిపోయింది. మాకు ఎవరున్నారు ఇక్కడ పెట్టడానికి? బుక్కడు పువ్వ పెట్టోళ్ళు
అంతే అమ్మా.
బండి అక్కడ పెట్టుకుంటాను, ఇక్కడ
పేరు.
మీదే దుకాణం?
పెట్టుకోవాలి.
మీదెక్కడ?
నీది కాదా నా బండి?
అది మీదేనా? అది అంటే అది తీసేయమంటున్నారా?
బండి
ఎవరు తీసేయమంటున్నారు?
ఇగో అవి ఆమె గుంజేసుడు, ఆయన గుంజేసుడు.
సరే
ఈ ఏం చెప్పాలి?
ఇంట్లో కూర్చున్నాను, బండి దబా దబా తీసేసుడు.
ఆ.
దండం పెడతా బాగా, మీరు ఏదన్నా ఒకటి న్యాయం చేయరు. మూడు నెలలు ఆరు నెలలు ఇవ్వాలని బండి పెట్టక అసలే పెట్టకపోలేవు.
నాకైతే నాకు రూమే రాలే, ఆలియాకు రూమ్ రాలే, నాకు రూమ్ రాలే.
కిరాయి కట్టుకోవాలి.
అది వచ్చేదాకా పెట్టుకుంటాం అన్నాం. ఇక వీళ్ళు కూడా అందరం పోదామని వీళ్ళు కూడా ఈయనే పెట్టుకుంటారు. ఇగో ఇది అడ్డం పెట్టిండు, ఇక్కడ పెట్టద్దని. అవి అది రోజులు రోజులు
ఆ షాపు తీసేయాలి.
ఎవరు అడగాలి?
మమ్మల్ని అడగాలి, ఎందుకు అంటున్నారు మీరు అని చెప్పి.
ఎవరు అడగాలి? ఎందుకంటే అంటారు మీరు?
మాకు అడ్డంగా ఉంది అని.
ఇన్ని రోజుల బట్టి ఎందుకల్లా ఎప్పటికీ ఒక వంద లెటర్లు ఉన్నాయి, ఇప్పుడు కాదు వంద లెటర్లు ఉన్నాయి.
మేము కూడా వ్యాపారం చేసుకోవాలి, మేము కూడా బతకాలి. మాకు పిల్లలు ఉన్నారు, ఉన్నారు. మేము లో ట్యాక్స్ కడుతున్నాము, ఇది అవుట్
ఓకే.
కలెక్టర్కి ఇచ్చినాము, ఎస్ఐకి ఇచ్చినాం, సిఐకి ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం, అందరు అధికారులకు ఇచ్చినాం.
ట్యాక్స్ కడుతున్నాము, అన్ని బిల్లులు కడుతున్నాము. అయినప్పుడు వాడు ఏం కడుతున్నాడు?
ఇంకేం చేస్తారు?
రోడ్డు మీద ఆక్రమించుకుంటారా?
రోడ్డు మేము మా భూమి కాకపోతే ఎక్కడ అది?
అంటాం.
రోడ్డు మీద ఇప్పుడు ఇది
ఇప్పుడు
ఇక్కడ
మీదేనా?
ఇది మా భూమి కాకపోతే ఎట్లది?
ఆగు ఆగు, మాది కాదు, మానది కాదు, వాళ్ళదే.
మీదేనా ఇది? ఇది మీదేనా?
మెల్లమెల్లగా జరగకుండా మాది కాకపోతే రేపు ఇక్కడ కూడా కొడతారు, ఇంకెనక పోతాం, అది మాది
ఎవరి
ఓకే, మీదే అంటారు కదా.
కదా.
అక్కడ షాపులన్నీ ఒకసారి తీసేయ. మీ మూడు ఉన్నాయి కదా, ఒకసారి తీసేయి.
ఏం తీశారు?
మీ షాప్ మీ మీదే కదా, ఒకసారి తీసేయి. అమ్మా నువ్వు ముందు ఒకసారి పీడు డబ్బాలు
అసలు మళ్ళీ కారు తెచ్చి మళ్ళీ పొద్దున పెట్టుడు.
ముందు ముందు తీసి పెట్టు. ఏ విలేకరు, ఇంకా విలేకరులు ఫోన్ చేయి. మా అబ్బాయి అటు పెట్టు, నువ్వు అటు జరుపు, నువ్వు అటు అటు నువ్వు అటు జరిపెట్టు, ఎవరో చూద్దాం. నువ్వు అటు పెట్టు, ఎవరంటారు? పెట్టు, నువ్వు ముందు అటు పెట్టు చూద్దాం. నువ్వు బండి వరేనా? బండి వరే. అమ్మ ఎన్ని సంవత్సరాలే కానీ ఎవరికి ఎదురుతారు మిమ్మల్ని?
పెళ్ళం వచ్చి గుంజుడు, మొగుడు వచ్చి గుంజుడు, బండి దీవనుడు, ఈయన దీవనుడు, ఆమె దీవనుడు. నా మొగుడు చచ్చిపోయాడు, నా కొడుకు చచ్చిపోయాడు, నా బిడ్డ చచ్చిపోయింది, అల్లుడు చచ్చిపోయి, పిల్లలందరూ నేనే సాదాలి. తీయమంటారు. మేము అందరం బతుకుదాం కొడుకు, మేము ఏమంటున్నాం అంటే కూడా వింటలేరు. వెళ్ళిపోయి వెళ్ళిపోయి వెళ్ళగొట్టురు వెళ్ళగొట్టరు. మాకు రూములు రాలే. ఆడ నాకున్న ఆలే రూమ్ రాలే. అచ్చదాకా పెట్టుకుంటామంటే వాళ్ళు వింటలేరు. ఈ ఖాజా ఈయన ఈయన అందరి గురించి పడేస్తున్నారు.
అందరు కూర్చున్నారు.
నేను ఓనర్ను బతిలాడితే పెట్టుకో అమ్మా అన్నాడు. ఈ ఇల్లు ఆయనే
ఇప్పుడు ఇది రోడ్డు ప్రభుత్వాన్ని, ఇది ప్రభు ప్రజా ప్రాపర్టీ.
పెట్టుకొని రమ్మని అన్నాడు.
ఎవరైనా రోడ్డు మీద ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు.
పెట్టుకోమన్నారు కొడతా, మమ్మల్ని ఎల్ల కొడతారు.
వారెవరు?
మేము ఏం చేయాలి, ఎట్లా బతకాలి, ఆ పిల్లలు ఎవరు సాగాలి? నేను ముండపట్టి నేను నా కొడుకు చచ్చిపోయాడు మొన్న, బిడ్డ చచ్చిపోయి, పిల్లలందరూ నా దగ్గరనే ఉన్నారు. మాకు ఎవరు పెట్టాలి? ఇది పెడితేనే రెండు కిలోల బియ్యం వస్తాయి అంటే ఇంటలేరు వాళ్ళు. ఎవరి కోసం పెడతానో తీసేయి తీసావు ఉల్లాడిపోతున్నాయి.
తీసే తీసే అంటారా? ఓకే. అవునా? ఎంఆర్పి
రేపు పొద్దున నీ ఇంటి ముందు.
వచ్చినాక చెప్పు నువ్వు. అప్పుడు వీడియో తీ. ఇంటి ముందర కారు పెడతా, నువ్వు ఎప్పుడు అన్నప్పుడు నేను చెప్పకుండా నువ్వు ఏమేమో వీడియో తీస్తే ఏమన్నట్టు అది?
రండి. ఏడ పెట్టుకుంటారా? ఎందుకు ఏడా మరి అంటే
మేమైనా అచ్చిరాలా అరిచికాలం అనుకుంటున్నా?
ఇదేమో కారు ఉంది.
నీకేమైనా తెలుస్తుంది? ఇగో ఆ బస్సులు ఎలా అయి ఉన్నాయి? ఇది బస్ స్టాండ్ ఏమన్నా మాట్లాడతావు?
ఓకే ఓకే, అంతేకాదు మీరు అనేది అంటే మీ షాప్ ఎక్కడ ఉంటే మీరు అక్కడ మీ షాప్ ముంగట పెట్టుకుంటారు.
మాట్లాడు, అట్లా ఉండాలి. మేము
అంటే షాప్ ముందర షాపు ముందర ఈ ఈ చిల్లర కొట్టలు పెట్టుకోకూడదు.
ఏంటంటే ఏ ఊళ్ళో ఎక్కడ పెట్టుకుంటున్నారు? అంత పెద్ద హైదరాబాద్ ఉంది, ఎవరి ఇష్టం వాళ్ళు.
షాపు ముంగట చిల్లర కొట్టలు పెట్టుకోకూడదు. మీరే మీరే బాగుపడాలి. వీళ్ళు వీళ్ళ వీళ్ళ పొట్టలా కొట్టాలి.
అరే చిల్లర
అరే
వాళ్ళు
కొట్టలకు ఉన్నారు కదా,
వాళ్ళకు గవర్నమెంట్ మార్కెట్ ఇస్తారన్న అక్కడ షెడ్లు కట్టి ఉన్నాయి.
ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారట.
నీకు
మరి ఎందుకు చేయాలి మరి?
ఏం చేస్తాము?
కనబడకుండా నువ్వు పోయి చూడు.
మరి ఎందుకు చేయాలి మరి మీరు ఎందుకు చేయాలి మరి?
ఎందుకు తెలుస్తలేదు? నువ్వు ఎన్ని రోజులైంది?
అరే నువ్వు చేయొచ్చు కదా మరి.
అది కాదు, అక్కడ బస్ స్టాండ్ ముంగట షెడ్లు కట్టిర్రు.
ఎక్కడున్నది? ఏడున్నది?
ఆడ రెండేళ్ళు అవుతుంది.
ఎక్కడ?
నీకు తెలియకుండా తెలుసుకోను.
ఏం తెచ్చుకోవాలి అంటే ఎలా కొడతావా?
నువ్వు ఆడ పోయి చూడు. అక్కడ వీడియో అది గవర్నమెంట్ కట్టించిందంటే మళ్ళీ అట్లా అంటావు.
ఎలా కొడతావా? ఏ ఎక్కడ ఆ గవర్నమెంట్ కడితే
మరి మాట్లాడి కూడా ఎక్కడా నువ్వు మరి
మీరెవరండి మమ్మల్ని అడగడానికి? మీరు రాయండి, ఏం చూసినా తర్వాత రాయండి. మమ్మల్ని అడగడానికి మీరెవరు?
ఎవరు?
అడుగుతా మేము.
మీడియా,
మీడియా.
అయ్యా
ప్రెస్,
ఏ మీడియా?
హలో,
ప్రెస్.
మాకు లేదా మీడియా? మీ బిలో
అరే ప్రెస్ నువ్వేం చెప్తావు చెప్పు.
పిలువు పిలువు ఎలా పిలువు.
ఏం చెప్పాలి?
నువ్వేమో రాను.
మాకు ఇబ్బందిగా ఉంది.
నువ్వు నువ్వు ప్రెస్
అరే నువ్వేమో నువ్వు రాను.
అనే అనలే,
అంటే
అరే నువ్వు అరే నువ్వేం విలేకరు కాను.
ఆ మాట అనడు, ఆ మాట అనడు, ఆ మాట అనడు,
నువ్వేం విలేకరు కాను.
అది కాదు,
అనడు, అనడు,
నువ్వేం విలేకరు కానువా?
నీకు రూల్
అనడు, అనడు.
అరే నువ్వు అనవా? నువ్వేం విలేకరు కాను.
ఎందుకంటాను?
మేము
నువ్వేం విలేకరు కానవా?
ఎందుకంటాను?
మేము పోలీసులే ప్రశ్నిస్తాం, మీరు కాదు.
నువ్వు
అందరినీ ప్రశ్నించాలి, మీడియా ఉండాలి, మీడియా ఉండాలి, మేము ఉండాలి, అందరం ఉండాలి.
మీడియా మీడియా ఏ మీడియా అడుగుతాను? చూస్తానే ఉన్నాడు.
మేము కూడా ఉండాలంటే మేము కూడా ఉండాలంటే ఇది రోడ్డు కాబట్టి ఇక్కడ గోడ పెడతా అంటే
మీరు ఎవరు అని అడగద్దు.
దొరికినావా?
వీళ్ళు ఇవాళ మీరు చెప్పేదాని ప్రకారం గోడ పెడతా అంటారు.
అదేనే, మీరు ఎవరు అని అడగద్దు.
ఎవరా ఎవరైనా ఎవరు అడుగుతావు?
మేము మేము ఉన్నది ఎందుకు?
ఇప్పుడు మీరు చెప్పేదాని ప్రకారం
మేము ఉన్నది ఎందుకు?
చెప్పేది.
గోడ పెడతా బండి.
తెలుసా విలేకరు అంటే?
మరి మేమేం చేయాలి?
ఓ సమాన అక్కడ బస్ స్టాండ్ కాడ
మీరు ఎవరు ఎట్లా అడిగారు? ఇప్పుడు మాకు బాధ్యత లేదా?
కదా ఇటు జరుపు ఇటు జరుపు అని అంటే
రెండు ఏళ్ళు దాటుతాంది.
అవును, మరి ఇక్కడ అన్యాయం జరిగితే మేము బరాబర్ సపోర్ట్ చేస్తాము.
దయచేసి అర్థం చేసుకో.
ఏడంటే వాళ్ళు బతుకుతా ఉన్నారు.
మేము అనేది ఏంటంటే వాళ్ళు గవర్నమెంట్ మున్సిపాలిటీ అక్కడికి వీళ్ళకి అలాట్ చేసి
మేము ఏమనట్లేదు వాళ్ళని, ఏమనట్లేదు. ఈమె ఉంది నా ముందు
ఏ ఏమనక ముందు ఇప్పుడు వాళ్ళు అడుగు, వాళ్ళు
కేటీఆర్ వచ్చి ఓపెన్ చేసిండు.
ఒక్కరి కోసమని
వాళ్ళు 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 ఏం చెప్పారో నాగల్.
బండ్ల
ఎందుకు రచ్చ చేస్తున్నారు?
పెట్టాలి కదా,
మీరు మీరు ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి వినండి.
ఉన్న వాళ్ళని కూడా దూరం చేయడానికి మీరు ఉన్న వాళ్ళని కూడా మీరు వెళ్ళగొట్టాలన్నా మమ్మల్ని అడిగేది ఎవరు?
కంప్లీట్ ఇచ్చినావా?
మీరు ప్రజలను ఇబ్బంది, వాళ్ళు మాకు చెప్పకుండా తెలిసింది, మాకు లేకుండా తెలుసు.
కంప్లీట్ ఇచ్చినావా?
మేమెందుకు ఇబ్బంది పెడతాం వాళ్ళని?
మరి అదే కదా.
వాళ్ళు చెప్పారు, మా దగ్గర లైవ్ ఉంది ఇక్కడ.
అక్కడ అంబాలక్షణంలో
వాళ్ళు మాట్లాడింది ఉంది, ఇప్పుడు మీకు వినబడతా.
ఉండని షెడ్ చేయండి,
మరి
అక్కడ అక్కడ
మేము షెడ్ వేసుకుంటాము,
రేపు పోతాం.
ఆ చేపలను ఎందుకు మీరే ఉన్నారా?
మేమే షెడ్ వేసుకుంటాము,
అక్కడ చిన్నకు మరి వాళ్ళు ఎన్నో తరం నుంచి మీరే ఉన్నారు ఇక్కడ బెదిరియడానికి.
మేమే వేసుకుంటాం షెడ్.
పేదలను బెదిరియడానికి మీరే ఉన్నారా?
చెప్పేది వినన్నాను, బెదిరించేదాని కాదు.
పేదలను బెదిరితాను, పేదలను బెదిరితా.
డబ్బులు తీసుకొని డబ్బులు తీసుకొని
మోరీల మీద పెడతారు మొత్తం ఇచ్చరాకత్తాయి రేపటి దాకా. ఇక మోరీల మీద అసలు మోరీల అవతల ఇచ్చరాకత్తాయి.
ఎవరి
మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తారు అసలు నాకు అర్థం కాదు. పాలక వర్గం ఏం చేస్తారు అసలు? ఇచ్చ రాకొస్తాయి చూపిస్తే మున్సిపాలిటీ ఎక్కడ
అమ్మా ఎమ్మెల్యే నీ పేరేంది?
నా పేరు రమ్మ సార్, కళావతి అంటారు, రమ్మ అంటారు. నేను ఎమ్మెల్యే సార్ కూడా చెప్పిన, దండం పెడతా సారు, బతుకున్నది బస్సు వేస్ట్ అవుతుంది సారు, బండి పెట్టుకుంటలేను, నన్ను గాయ గాయ చేస్తారని కూడా చెప్పిన. చెప్తే సరే అమ్మ కొంచెం ఆగుంది, తొందర పడకుంది, ఆ మీరు వాళ్ళ మున్సిపాలిటీ సార్ కూడా ఫోన్ చేసిండు, వాళ్ళ ప్లాట్ఫారం మీద బతికేటోళ్ళను వాళ్ళని అద్దరకుని ఎల్లగొట్టకుని వాళ్ళకి కొంచెం టైం ఇయ్యింది అని అన్నా కానీ వింటలేరు వీళ్ళు. అసలు వీళ్ళు కమిషన్ సార్ అయితే ఈడ బండి దొబ్బేయండి దొబ్బేయండి, ఉండకూడదు, ఈడ ఉండద్దు, మిమ్మల్ని అధికారం లేదు మీకు, వాళ్ళు ఇల్లు కిరాయి కడతారు, కరెంటు బిల్లు కట్టుకుంటారు, మాకు ఇల్లు పన్ను కడతలేరు అని మొత్తం వద్దు వెళ్ళిపోవాలని ట్రాక్టర్ తెచ్చి ఇవన్నీ అలా మోసుకపోతామని పెట్టిండ్రు.
వీళ్ళు ఎట్లా బెదిరిస్తారు?
వీళ్ళ బెదిరించుడు.
వీళ్ళేం బెదిరిస్తారు?
వీళ్ళు వీళ్ళు ఏమంటారు, నువ్వు బండి ఈడ పెట్టద్దు, మా ఇంటి ముంగట పెట్టద్దు, మా ఇంటికాడ అవసరం లేదు, మేము ఇల్లు పన్ను కట్టుకుంటాం, మేము లక్ష రూపాయలు పది లక్షలు అడ్వాన్స్ తీసుకున్నాం, మేము కిరాయి తీసుకొని పెట్టుకుంటాం, నువ్వు మా ఇంటి ముంగట బండి పెట్టద్దు, మాకు కాడబెట్టాలి.
ఏంటిదా?
ఎవరంటలేరు.
మీడియా ఉంది, మీరు ఒక్కరు కాదు కదా, మమ్మల్ని కూడా సంప్రదించాలి కదా.
నువ్వు ఇక్కడ నీ భూమి లేదు నీకు హక్కు.
మీకేం ఇబ్బంది అవుతుంది అడిగిన
మరి చెప్పు, మరి
నువ్వు
అడిగినారా?
నువ్వు చెప్పు, మరి
మెస్టరువా, నువ్వు కలెక్టరువా
మాకు కూడా గిరాకీ ఇబ్బంది అవుతుంది,
నువ్వు చెప్పు.
కాదు కదా.
మాకు కూడా గిరాకీ.
నీకు నీకు వాళ్ళు ఆ అధికారం లేదు. నువ్వు వాళ్ళ వివరణ తీసుకో, మా వివరణ తీసుకో, నువ్వు వీడియో చేసుకో.
మరి చెప్పు, మరి చెప్పు, మరి
నువ్వు నీ భూమి ఉన్నదా, నీ జాగిరి ఉన్నదా, ఈ మాటలు నువ్వు ఎట్లా మాట్లాడతావు? నువ్వు మీడియా అయి ఉండి తప్పది.
ఎందుకు మాట్లాడదు?
ఆయన దగ్గర పోతే ఆయన తీయమంటే ఆయన
నువ్వే వివరణ
నీది ఎక్కడది?
ఆయన మీదకి దాడి
నీది ఎక్కడది?
తీసుకో, వాళ్ళు చెప్పింది
పోయినట్టు పోతారా? దాడి
నీది
వాళ్ళ
పోయినట్టు పోతావా ఆయన
ఎక్కడది?
దగ్గర తీసుకో,
మీదకి?
మరి చెప్పు.
మేము చెప్పింది వాళ్ళు తీసుకో.
ఇప్పుడు నువ్వు అన్నావా వీళ్ళని ఎందుకు వెళ్ళగొడతారో చెప్పు, వివరణ వివరణ.
నువ్వు ఒక సమస్యను పరిష్కారం చేయాలి. నీ జాగిరినదా, నీ భూమి ఉన్నదా, ఈ మాటలు ఎట్లా మాట్లాడవచ్చు నువ్వు?
వివర మాకు ఇబ్బంది అవుతుంది, మాకు బైక్ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు,
ఏ వరకే తాగిన వరకు
నువ్వు మినిస్టర్ కాదు, నువ్వు కలెక్టరు
దానివల్ల
చెప్పు.
కాదు, లేకపోతే నువ్వు ఎస్పీ కాదు, నువ్వు మీడియా.
ఉండని ఉండే వరకే ఉంటారు.
నువ్వు మా వివరణ తీసుకో, వాళ్ళకి తీసుకో, నువ్వు వేసుకో.
కానీ ఇంకా ఇష్టం వచ్చినట్టు మీరు చెప్పేదాని ప్రకారం వాళ్ళు ఇక్కడ పెడతా అంటారు, ఇక్కడ మా షాప్ ముందే పెడతారు.
నేను అర్థం ఎవరంటాను
ఇప్పుడు మీరు మీరు ఇచ్చిన సలహా ఎట్లా ఉందంటే
ఇంతకుముందు మీరు ఏమన్నా విలేకరిగా లేరా అన్నావు కదా, మా మాకు తెలిసింది మీ యాక్షన్.
మాటలు అవి. ఎట్లా మాట్లాడు?
ఇంకా పిలిపి అన్నా.
పిలిపి ఇంకా వంద మంది పిలిపి
నువ్వు పిలిపించుకో, బయట మా మీద కేసు పెట్టుకో దుకాణాలందరి మీద.
మరి నువ్వేం చెప్తావు చెప్పు.
నేను అద్దంటే లేదు. నువ్వు వివరణ
ఇప్పుడు నువ్వు చెప్పు, ఇప్పుడు వివరణ నువ్వు ఏమిస్తానో చెప్పు.
వివరణ అడిగినావా చెప్పు, నీ బాధ ఏంది?
అన్నా, నువ్వు దయచేసి దయచేసి మీ రూల్ ప్రకారం మీరు చేసుకోండి.
వివరణ అన్నావు కదా, నీ వివరణ చెప్పు,
అద్దని ఎవరన్నా నీ జాగిరినదా, నీ భూమి ఉన్నదా, నీకు ఇక్కడ నువ్వు అడగడానికి
నీ వివరణ చెప్పండి.
అడుగుతావే, క్వశ్చన్ చేస్తాం.
కాదు.
విలేకరు అంటే వంద ఎత్తాం.
నువ్వు వివరణ ఏదైనా ఉంటే వాళ్ళ
అడగద్దా?
ఓ అన్నా,
దగ్గర తీసుకో,
ఏ సమ్మన్నా
అడగద్దా?
విలేకరులు
సమ్మన్నా రోడ్డు వెడల్ పైన పోతే పోతే ఎవరు చేయరు.
ఏం చెప్తే మా తీసుకో. అది కానీ నువ్వు మాట్లాడితే ఏమన్నట్టు?
విలేకరులు వంద క్వశ్చన్ వేస్తారు బాబు.
నువ్వు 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 సమాధానం చెప్తావు, నువ్వు వివరణ ఇయ్యని చెప్తున్నా.
ఏం మాట్లాడాలి?
సెట్ బ్యాక్
వివరణ ఇయ్యను, వివరణ ఇయ్యి.
సెట్ బ్యాక్ అయినప్పుడల్లా సెట్ బ్యాక్ అయినప్పుడల్లా ఎటు
ఈయన మాట్లాడు.
అది ఈయన దగ్గర పోయి నీ జాగిరినదా, నువ్వు పది లక్షలు ఏం మాట్లాడాలి?
పోతుంది? మాది పోతలేదా?
హలో అన్నా,
అట్లా మాట్లాడేదు.
ఎంతమంది బెదిరిస్తావు ఇట్లా నువ్వు?
విలేక విలేకరులు వంద క్వశ్చన్లు
మాట్లాడు,
ఇట్లా ఎంతమంది
వేస్తారు.
వివరణ చెప్పు,
బెదిరిస్తావు నువ్వు?
సమన్వయంగా చెప్పు వాళ్ళకు,
దానికి ఏమన్నా
ఎంతమంది నువ్వు ఇట్లా
నన్ను ఇటు
సమాధానం చెప్పు.
బెదిరిస్తావు?
పెట్టుకో అని బండి తీసి ఇటు
అని బెదిరించుడు
ఆడోళ్ళని బెదిరిస్తావా?
పెట్టుకోమని, అది ఇటు పెట్టుకోమని
నువ్వు అట్లా అనేదానికి లేదు.
ఈ పుట్టుపత్తులు వీళ్ళు పండ్లు అమ్ముకోవడం బెదిరిస్తావా?
బెదిరించిండు ఆయన. ఆయన బెదిరించిన వాళ్ళు వాళ్ళు ఎందుకుందరు మరి?
ఇప్పుడు నువ్వు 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 వివరణ చెప్పినావు, మాకు ప్రాబ్లం ఉందని చెప్పినావు, ఇదంతా ఎవరో పంపారో వాళ్ళకి పంపిస్తాం.
మేము ఇగో మేము
ఆ చెప్పు నువ్వు.
అన్నా, మేము కలెక్టర్కి ఇచ్చినాం, కమిషనర్కి ఇచ్చినాం, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా లెటర్ ఇచ్చినాం. దయచేసి అర్థం చేసుకో, నీవు హద్దు దాటి నువ్వు మాట్లాడవు. నీ రూల్ ప్రకారం నువ్వు తీసుకో, వాళ్ళ వివరణ అడుగు, వాళ్ళు ఇస్తారు. మా బాధ ఉంటే మేం చెప్తాం. నువ్వు దాన్ని వైరల్ చేసుకో. నువ్వు దాని తర్వాత గవర్నమెంట్ ఏమైనా దాని మీద చర్య తీసుకుంటే, ఇప్పుడు ఉసుక లారీలు పోతాయి, వందల లారీలు పోతాయి, బొగ్గు లారీలు పోతాయి. ఎంత ప్రాబ్లం అవుతుంది తెలుసా నీకు?
ఒక్క అధికారి పట్టించుకునేదానికి లేదు. ఒక మామూలు బీదోడు ఎక్కడి నుండి అంబడిపల్లి సూరారం నుండి రెండు నిమిషాల పానం పోయింది. ఎవడు బాధ్యుడు దానికి? మేము ఎందుకు చెప్తాను అదే అరే వాళ్ళ ద్వారా కాదు, వాళ్ళు ఆటో రోడ్డు మీద పెడతాను.
అంటే వీళ్ళ ద్వారా వీళ్ళ ద్వారానేనా?
ఈ బండి ఇక్కడ ఉంటాయి.
ఈ షాప్ మీదే కదా, షాప్ మీదే కదా, ఈ షాప్ మీదే కదా.
అదే చెప్పేది నన్న చెప్పేది విన్నాక నేను అడిగే
మొత్తం తెల్లాటారు మొత్తం ఇక్కడ మొత్తం ఇట్లా ఇట్లా నీ నీ షాప్ ఎదురుగా రౌండ్ ఫింగర్ పెట్టుకో.
ఎవరు రామశ్రీ గారు
అక్కడి నుంచి దాకా అట్లా స్టీల్ రాడ్ పెట్టి రౌండ్ ఫింగర్ పెట్టుకో.
అంటే వీళ్ళంతా వీళ్ళంతా ప్రజలు కదా, వాళ్ళకు డిస్ట వాళ్ళకి అవసరం లేదా?
ఎవరు
అమ్మ నువ్వు నువ్వు మాట్లాడే నువ్వు ప్రజల కోసమా నువ్వు చేసేది,
అవసరం పెట్టుకున్నారు అలా
వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పెడతలేరు
వాళ్ళు
లేకుంటే వాళ్ళ కోసమా?
కదా.
పెట్టుకున్నారు. అందుకే వాళ్ళు ప్రజల కోసం ప్రజల ప్రజల కాబట్టి వాళ్ళు కూడా ట్యాక్స్ కడతారు, నీలాగా బెదిరిస్తలేరు.
అంటే రోడ్డు మీద పెట్టుకుంటే అంటే వాడు పానం పోయి అంటే బీద అది కాదు. ఎవరికి ట్యాక్సీ కడతారు?
వాళ్ళు ఎవరు కడతారా?
ఎవరికి కడతారు?
ట్యాక్స్ కడతలేరా వాళ్ళు?
అడుగు.
పన్ను కొంటే ట్యాక్స్ కడతలేరా?
అరే రిసిప్ట్ ఉన్నా రిసిప్ట్ ఉన్నా అడుగు.
సబ్బులు కొంటే ట్యాక్స్ కడతలేరా? బియ్యం కొంటే ట్యాక్స్ కడతలేరా? ఏంటి రిసిప్ట్
మరి నీ దగ్గర ఏమన్నా ఎవిడెన్స్ ఉన్నా అడుగు ఫస్ట్.
ఉన్నది? వాళ్ళు ప్రభుత్వాన్ని కడతారు.
ఈ మరి అడుగు, తీసుకో వీడియోది.
ఎవరికి?
అరే వాళ్ళ దగ్గర ఏమన్నా ఉంటే ఎవిడెన్స్
వాళ్ళు సబ్బు
నువ్వేం కడతావు మరి?
తీసుకో నువ్వు.
ఇదినో నీ పేరేం పేరే?
నువ్వు కట్టే చెప్పు, నువ్వే నువ్వేం కడతావు చూపి,
ఎవిడెన్స్ లేకుండా నువ్వు ఎట్లా మాట్లాడతావు?
వాళ్ళు సబ్బు కొన్నా ఇదినో
మా దగ్గర ఉన్నది ఎవిడెన్స్, మేము కట్టినట్టు
చూపి ఒకసారి చూపి,
వాళ్ళు ఓ పెదనా
ఇంటి పన్ను ఉన్నది, ఉట్టి పన్ను ఉన్నది, లైసెన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఒక్కసారి చూపి కాజా సాబ్ ఒకసారి చూపి, నువ్వు ఒక్కసారి చూపి.
వాళ్ళకి ఏమన్నా చూపెట్టు.
వాళ్ళు ఇది వాళ్ళు సబ్బు కొన్నా కూడా ట్యాక్స్ కట్టినట్టే గుర్తుపెట్టుకో.
రజాకారు మాట్లాడంటే మాట్లాడకు, చూపి నీ ట్యాక్స్ చూపి తీసుకురా.
ట్యాక్స్ కట్టి జిరాక్స్
సబ్బు సబ్బు కొన్నా కూడా వాళ్ళు ట్యాక్స్ కట్టినట్టే.
కావాలి ట్యాక్స్ కడతారు ప్రభుత్వానికి, నువ్వే కట్టడం కాదు,
అన్నీ ఉన్నాయి,
సబ్బు కొన్నా కూడా ట్యాక్స్ కట్టినట్టే.
ట్యాక్స్ కడతారు, ప్రతిదీ ట్యాక్స్ కడతారు.
అన్నీ ఉన్నాయి అబ్బా, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
వాళ్ళు
ఏమున్నాయి?
అర్థమైందా?
బట్ట వేసుకున్న బట్టలు
అన్నీ
వాళ్ళ
కూడా ట్యాక్స్ కడతారు,
ఉండకుండా మేము అట్టుగా గాలి
వాళ్ళు సబ్బు కొన్నా కూడా గవర్నమెంట్ ట్యాక్స్ కడతారంటే సబ్బు కొన్నా కూడా
జిఎస్టీ కడతారు. వాళ్ళు ఏం కడతారు నువ్వు ఎట్లా అంటావు? వాళ్ళు ఏం కడతారు? వాళ్ళు పేదోళ్ళు అనుకుంటావా?
దేనికి కడతారు? నువ్వు తెలిసి తెలియని మాటలు నీకు ఏం చెప్పాలి నాకు అర్థమవుతలేదు. జిఎస్టీ కడతా అన్నట్టు మళ్ళీ ఏదో మాట్లాడతావు. నీకు పళ్ళకి జిఎస్టీ వస్తా, నీకు అసలు ఏం అవగాహన ఉండదో నీకు అర్థమైతలేదు. నువ్వు మాట్లాడి ఏం మాట్లాడాలి నువ్వు మాట్లాడు.
సాబ్ ఓ కాయా బాయ్ సాబ్, ఐదు వేల ఐదు వందల మున్సిపాలిటీకి ట్యాక్స్ కడతారట.
ఏది నీ దగ్గర రిసిప్ట్ ఉన్నదా?
నీకు చూపించవలసిన అవసరం లేదు వాళ్ళకు.
మరి
నువ్వు నేను చెప్తే మా దగ్గర
భయ్యా
మళ్ళీ చూపిస్తావా?
అన్నీ ఉన్నాయి. మరి నువ్వు వాళ్ళ ఎవరైనా తీసుకో ఫస్ట్ వాళ్ళ దగ్గర.
తీసుకున్నా నేను.
వాళ్ళ తీసుకున్నాకనే నేరుగా వచ్చినాము.
మేము ప్రజల పక్షాన నిలబడతాం.
అరే మేము ప్రజలు పక్షాననే మాట్లాడు.
మేము ఏం నిలబడతాం? ఎల్లగొడతావా? ఎల్లగొడతావా?
వన్ బై చేయమను.
బంద్ పెట్టేస్తావా?
ఇక్కడ ఉసుక లారీలు బంద్ చేయించు.
మరి నువ్వు చెప్పి మరి మరి ఏం ఎందుకు మాట్లాడతావు మరి?
నేనెందుకు బంద్ చేస్తానా? ప్రభుత్వం అడుగు నువ్వు.
వీళ్ళ పొట్టలు కొడతావా?
ఇక్కడ వీడియో నాకు అడుగుతావు.
వీళ్ళ పొట్టలు కొడతావా?
ఇక్కడ అక్కడ ఆటో రోడ్డు మీద ఉంటే ఎవరు ఆలోచించుకుంటాడా?
వీళ్ళ పొట్టలు కొడతావా? వీళ్ళ పొట్ట ప్రజల పొట్టలు కొడతావా?
ఎవరు కొడతాడు? ఆడ సెట్లు కట్టి ఉన్నాయి, ఆ వీడియో దీపో.
పో.
ఆ సెట్లు కట్టి ఉన్నాయి అక్కడ, వీడియో తీ ఫస్ట్.
ఎక్కడా నువ్వు చెప్తే మేము చేయన్నా?
బస్ స్టాండ్ పక్కకే ఉన్నాయి. నేనెందుకు చెప్తా?
నువ్వు చెప్తే మేము చేయన్నా? మరి నువ్వు కూడా చేయొచ్చు కదా సేవకునిగా వీళ్ళ పక్షాన.
నేనెందుకు చెప్తా? నేను చెప్పినా వంద సార్లు లెటర్ పెట్టినా, కలెక్టర్కు పెట్టినా, కమిషనర్కు పెట్టినా, రేపు పంపిస్తాను, ఎల్లుండి పంపిస్తాను.
మరి ఎందుకు కాలేదు? నువ్వు పెట్టిన లెటర్ అది దేనికని పెట్టావు మరి? నువ్వు పెట్టిన లెటర్ దేనికని పెట్టావు?
దేనికని పిలిచినావు
ఇసుక లారీలు ఆప్
ఉన్నాయి.
పనులు వేస్తారు.
నువ్వు రేపు పొద్దున్న అన్ని వివరణ ఇస్తా, నా దగ్గర అన్ని ఉన్నాయి.
కాదు, ఇసుక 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 లారీలు ఆపడానికి లెటర్ ఇచ్చినావా?
ఆప లెటర్ ఉసుక లారీలు ఆపు అని కాదబ్బా, చెప్తే ఒకటి చెప్తే ఒకటి చెప్తాను.
మరి ఏం లెటర్ ఇచ్చినావు?
నేను అనేది ఏంటంటే ఇక్కడ ట్రాఫిక్ అంతరాయం అవుతుంది, దయచేసి ఈ బండ్లను అక్కడికి పంపిస్తే ఎవడన్నా ఆటో ఉంటే బయట
ఆ పారేస్తారా? రేపు పొద్దుగాల పారేస్తారా? నేను పిలిపిస్తా, ఎంఆర్పిఎస్ పిలిపిస్తా.
ఓకే
కింద ప్లాట్ఫారం మీద పెట్టుకుంటాడు. ఉసుక లారీకి కానీ దేనికి కానీ పబ్లిక్ డిస్టర్బెన్స్ ఉండకుండా ఉంటుంది.
అమ్మా
అంతేగాని లేకుంటే ఇలా మేమన్నా మాదేమన్నా కారు పెట్టుకొని లేకుంటే ఏమైనా గుడి చేసుకొని ఏమైనా సంసారం చేస్తలేం కదా, పబ్లిక్ కోసమే.
ఓకే, నువ్వు మీరు దృష్టికి తీసుకుపోయారు, కంప్లైంట్ చేశారు.
మరి అది కాదబ్బా,
కంప్లైంట్ చేసినప్పుడు అది చూ
ఎమ్మెల్యే పెడతా, కమిషనర్ పెడతా.
ఆగా. ఇప్పుడు నువ్వే వచ్చినావు, నువ్వు ప్రయాణికును అనుకో, నువ్వు ఏదన్నా కొనాలంటే నీ బండి ఎడ పెట్టాలి, నువ్వు రోడ్డు మీద పెట్టాలి.
ఎలా పెడతారు
నువ్వు వీళ్ళ బండి ఉన్నాక ఈయన దగ్గర కిరాణంలా పిండి కొనాలంటే చెప్పే దయచేసి మొత్తం వినాలి, మొత్తం వినాలి, దయచేసి
అంటే టోటల్ పళ్ళు అనేది పండ్ల బండ్లు అనేది
నువ్వేం చెప్తావు?
వినాలి. నువ్వు బండి ఆగు ఆగన్నా ఆ రోడ్డు మీద
ఏ నీ ఎక్కడ ఏ నీ దగ్గర ఏ రీజన్ ఉన్నా చెప్తున్నా.
ఇప్పుడు ఇంత
పెట్టి ఆయన దగ్గర పిండి కొనాలి.
నువ్వు నువ్వు మాట్లాడే చక్కగా ఉండాలి. మేము వినాలా?
ఇంత ఇదేను
వెనకకెళ్ళి ఫోటో కొడితే రెండు వేలు పెట్టాలి, వంద
నువ్వు మాట్లాడే అర్థమవుతలేదు, ఏం వినాలి?
ఇంతమంది ఇంతమంది
రూపాయలు
నువ్వు మాట్లాడే అర్థమవుతలేదు, ఏమిటాం?
ఇంతమంది
ఏం మాట్లాడతావు
రెండు వేలు.
షాపు అలా
నువ్వు?
ఏం మాట్లాడతా?
ఒక మాట, ఒక నిమిషం.
చిన్న బచ్చాడు మాట్లాడు మాట్లాడతావు.
ఏం మాట్లాడతావు?
ఇంతమంది ఇప్పుడు
ఏం మాట్లాడు? ఓ ఒకటే కొడతావు నువ్వు.
ఏ నువ్వే కొడతావు, రూల్ లేకుండా నువ్వు మాట్లాడతావు,
ఇప్పుడు
రేపు పొద్దున
నేను కాదు.
ఇంతమంది షాప్ వాళ్ళకు లేని ఆబ్జెక్షన్ మీరెందుకు చేస్తున్నారు?
ఆయన అంటే ఆయన బెదిరిస్తుంది, ఈయన అంటే ఈయన బెదిరిస్తుంది, నువ్వే అన్ని మాట్లాడతావు.
ఇప్పుడు ఇంతమంది షాప్ వాళ్ళు ఇన్ని బండ్లు ఉన్నాయి, వాళ్ళు ఆబ్జెక్షన్ చేస్తలేరు కదా.
నువ్వేం మాట్లాడతావు అర్థం
మీ లెక్క మీ లెక్క ఆబ్జెక్షన్ చేస్తారా మిగతా బండ్లను?
ఓ నేను
నువ్వే అబ్జెక్షన్ చేయడానికి ఇక్కడ ఈ నీ షాప్ ముంగటి ఓహో నువ్వే ఉన్నావు అబ్జెక్షన్ వాళ్ళు అందుకుంటారు.
ఇన్ని షాప్ వాళ్ళు ఉన్నారు, ఓన్లీ మీరే ఎందుకు చేస్తున్నారు?
రేపు పొద్దుగాల అమ్మా, రేపు పొద్దుగాల ఎంతమంది వస్తారు?
నువ్వు.
పొద్దుగాల వచ్చి అందరినీ వస్తా. ప్రతి షాపుల ప్రతి షాపులో ఇట్లా ఇది పెట్టుకున్నారు కదా, ఒక్క చీపురు అట్ట పెట్టుకొని నేను ఎవరిని పిలుచుకోవాలి వాళ్ళని పిలుచుకోవాలి.
పాన్సర్ కాలు కొడతారు పెట్టుకుంటాను.